Hello friends, welcome back to my channel Manisha A to Z vlog. So friends, మీ అందరు ఎట్లు మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా మనీషాని అడిగి తెలుసుకుందాము. మనీషా, ఈరోజు వ్లాగ్ ఏంది?
ఈరోజు వచ్చేసి మా బబ్బియానికి అయితే బుక్స్ అయితే తీసుకుంటాం. నర్సరీ అయితే కంప్లీట్ అయింది కదా, ఎల్కేజీకి పోయే బుక్స్ అయితే తీసుకుంటున్నాం. బుక్స్
ఫస్ట్ ఇప్పుడు పాప దగ్గర పోదామా?
ఫస్ట్ పాప దగ్గరికి పోయి తీసుకొని కిందికి పోయి బుక్స్ తీసుకొని రావాలి.
పాపని తీసుకొని సో అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పాపకైతే బుక్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. సో ఈరోజు అది మా వ్లాగ్ అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది. మరి ఇంకేంది, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? నేను ఫస్ట్ పాప ముందే ఆమెకి టిఫిన్ బాక్స్ కూడా ఇవ్వలేము.
నాడు టైం అవుతుంది, అందుకే టైం అవుతుంది నాడు. మళ్ళీ వెయిట్ చేస్తుంది మా పేరెంట్స్ రాలే, టిఫిన్ బాక్స్ తీసుకురావాలి.
చలో ఇక పోదాం. మళ్ళీ అదొకటి లొల్లి.
స్కూల్ కాడికి వచ్చినాం కదా, మా పాపనైతే తీసుకురానికి పోతున్నా. మా మయ్య ఏ ఇన్నే ఉంటావా?
నేను ఇన్నే ఉంటా, నేను రాను, జల్దీరా. సో ఫ్రెండ్స్, ఇక మా పాపని తీసుకొని, ఇది ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ గేట్ అనమాట. మనం వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఉంటుంది, ఇది ఆఫీస్ రూము. ఇక బుక్స్లు అవన్నీ అక్కడనే దొరుకుతాయి. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే చుట్టూ తిరిగి పోవాలన్నమాట. అదనమాట. మా మనిషి వచ్చినాక వెళ్ళిపోవాల్సిందే. అగో మా పాప అయితే వచ్చేసింది. దొంగ వచ్చేసినావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయిపోయిందా స్కూల్ నీది? ఇంకా చదువుతున్నావా? ఇక నడుగు పోదాం, నడుగు, టైం ఏంది?
పోదాం. ప్లీజ్ మమ్మీ, నేను ఇప్పుడు ఇంటికాడనే ఉంటే కదా, నన్ను మళ్ళీ పంపించు అంటుంది.
అవునా అవునా?
బోర్డు పైన చదివింది తెలుసా, నేను పోయేటప్పుడు ఆ ఏబిసిడీలు అవన్నీ చదువుతుంది, క్లాస్ మొత్తం చదివిస్తుంది.
ఏం చదివినావు? ఏం చదివినావురా? ఏం చదివినావు? సరే ఇక నడువురు పోదాం ఇక. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బుక్స్ అయితే తీసుకొని వచ్చేసాము. ఎల్కేజీకి టూ వన్ జీరో సిక్స్. ఇది ఫ్రీనా మేడం? అది ఫ్రీయా?
బ్యాగ్ ఫ్రీ,
ఓకే.
ఇది కూడా ఫ్రీ.
క్యాష్ అండి, ఫోన్పేనా?
ఇది స్టడీ table.
Cash Cash
ఎంత
మేడం. అందులోనే ఉన్నాయి ఇక బుక్స్ అని అవేనా?
అన్నీ అన్నీ
ఓకే.
మొన్న ఆల్రెడీ
టెక్స్ట్ బుక్స్ సిక్స్
అచ్చా,
ప్యాక్ చేసి పెడతారు.
ఉంటాయి, నోట్బుక్ సిక్స్ ఉంటాయి, slate, pencil, colour.
okay Okay.
Bag
Bag free, bag వస్తుంది స్కూల్.
యూకేజీ వరకు ఉంటుందా? Only LKG?
UKG వరకు, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ. బుక్స్ కొన్న హ్యాపీయా అమ్మాయి? పాప
బుక్స్ కొన్నందుకు హ్యాపీ అని అడుగు.
నవ్వుతుంది.
ఓకే.
పిల్లలకి ఆనందం.
కావాలి
సో ఫ్రెండ్స్ ఇక మేమైతే బుక్స్ అయితే తీసేసుకున్నాము. ఇదేనా మా బ్యాగ్, కొత్త బ్యాగ్?
కొత్త బ్యాగ్ బాబుకి. ఇది బ్యాగ్, ఇది బ్యాగ్, ఇది కొత్త తెస్తాం.
అది ఇంట్లో పడేసుడే. మమ్మీ ఎట్లుంది బ్యాగు, బాగుందా?
లాస్ట్ ఇయర్ ఏమో నేను నచ్చి తెచ్చుకుంది, ఇది వద్దు అది వద్దు అని వీడియోలు ఉంటారు.
అవునవును. చలో సో ఫ్రెండ్స్ ఇక మనం అయితే ఇంటికైతే వెళ్ళిపోదాము. మాకు రెండు వేల ఒక వంద పడ్డది అనమాట బుక్ బుక్కులకి. మనీషా ఎందుకు ఆపినావు స్టేషనరీ దగ్గర?
స్టాప్లర్ కావాలి పిల్లలకి, బుక్స్కి కవర్స్ తెచ్చిన స్టాప్లర్ స్టాప్లర్ లేదు.
ఏంది స్టాప్లరా? ఏది అట్టలేనికేనా?
ఉందా?
చాలు అడుగుదాం. సో ఫ్రెండ్స్ మా పాపకు అట్టలేనికైతే
ఏంటది?
ఇట్లా సబ్బు సబ్బు
ఒక స్టాప్లర్, పిన్నులు కూడా కావాలి.
పిన్నులది కూడా కావాలి. సరిపోతుందా ఇది?
పెన్సిల్స్ ఉన్నాయా బబ్బియానికి?
సరే ఓపెన్ చేద్దాం. పెన్సిల్ బాక్స్ ఇచ్చిర్రు కదా.
ఇచ్చిరా?
ఏం కావాలి కన్నా ఇంకా తీసుకో. అది కావాలి, అది కావాలా?
మమ్మీ ఏం కావాలి?
పెట్టు.
అదా హ్యాండ్ వాష్ అది,
ఇది హ్యాండ్ వాష్ దా? హ్యాండ్ వాష్ సోప్ అని ఉంది
హ్యాండ్ వాష్ సోపు తీసుకో.
తీసుకున్నావా? ఇది
తీసుకోండి. ఏ కలర్
ఏ కలర్ కావాలి?
ఈ కలర్
ఇది హ్యాండ్ వాష్ సోపు. చిన్న చిన్న అగో.
ఏ ఎందుకు ఇలా ఆడుతున్నావే?
నేను వస్తాను.
ఏం చేస్తావు?
ఇంకా
అమ్మ చేతులు
ఇంకేం కావాలి?
స్టిక్కర్స్ ఏమొద్దు ఆమె, ఆయనకు వస్తాయి ఆల్రెడీ, దాని మీదనే ఏం రాయాలి.
స్టిక్కర్స్ కావాలి కదా. ఇంకేమున్నాయి మరి? ఇంకేం కావాలి మమ్మీ? అన్నీ ఉన్నాయా నీకు?
లేజర్ ఉన్నాయి కదా, లేజర్ మనం తెచ్చుకుంది లేజర్.
సరే ఇక నడు, ఇక పోదాం. నీకు ఏది జెల్లా?
అది వేస్ట్ మయ్యి, అది వేస్ట్, వద్దు.
ఏది ఏ
నాకు కావాలి.
కావాలా మమ్మీ? ఇది ఏం చేస్తావు?
ఎంత అంటే బాక్స్
ఏది చిన్నదా పెద్దదా? రెండు రకాలు థర్టీ రూపీస్.
చిన్నది,
ఏ జెల్లీలు వద్దులే.
ఆడుకునేది, అది తినేది కాదు, ఆడుకోవాలి.
అయితే తీసుకో, తినేది
ఏ కలర్ కావాలో తీసుకో.
నాకు ఈ కలర్ బ్లూ బ్లూ
బ్లూ కలర్ ఇచ్చేసి.
కింద పింక్ కింద ఉంది చూడు.
అదే
తాగింది.
ఇంకా
ఏది రెండు ఓకేనా ఇక నీకు?
నన్ను
ఇక మాకు అన్నీ ఉన్నాయి కదా ఇక. మనీషా
అంగన్వాడి
అంగన్వాడిదా?
స్టేషనరీకి సంబంధించిన అమ్ము అన్నీ ఉన్నాయి కదా.
అన్నీ ఉన్నాయి. పెన్సిల్, లేజర్, షార్ప్నర్ బాక్స్ ఇచ్చిర్రు, కలర్స్ ఇచ్చిర్రు. ఇక ఇవి తీసుకున్నా,
వన్ బాక్స్ ఉందా?
ఉన్నాయి తెచ్చుకుంది మన డీమార్ట్లో తీసుకొచ్చుకుంది.
సో ఫ్రెండ్స్ ఇక ఇంటికైతే వెళ్ళిపోదాం. ఏ స్టేషనరీ కూడా తీసేసుకుందాం మా పాప. చాలా ఇక పోదాం. ఆగా మా ఏంటి మా మీ చేతిలో? ఇక మా పాప చూడండి ఏమేమి తెచ్చుకుందో చూపి మమ్మీ, ఏంది చూపి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను
ఇక ఇది చూడండి
Hand wash soap, hand wash soap.
పొలం మాస
Hand wash అంట.
అండ్ వాష్
ఇక ఇది జల్లి. ఏ బుక్కులు ఏమేమి ఉన్నాయి చూపి.
అయ్యో ఇవి చూపిస్తా. ఇది చైర్ అంట, చైర్ టేబుల్.
చీరా టేబులా?
టేబుల్. అయ్యయ్యో మర్చిపోయినాను.
అయ్యయ్యో
కూర్చుతాను ఇస్తాను.
ఏ ఇప్పకు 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 మమ్మీ.
ఇప్పద్దు. స్లేటు.
స్లేటు.
కొత్త
అరే చే జరుగు మంచిగా.
ఆహా ఏమేమి ఉన్నాయి చెప్పు, అవేం చూపించకు. ఏమేమి వచ్చినాయి చెప్పు.
Books,
Books, slate,
table, covers వేసేది, పెన్సిల్, కలర్స్,
table, అంతేనా ఇక?
అంతే.
Hello friends, welcome to Manisha to Z.
మా పాప చూడండి. సో ఫ్రెండ్స్ ఇక చూసిరుగా మా పాపకైతే బుక్ బుక్కులు అయితే తీసుకొచ్చేసినాము.
అన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్ మాకైతే.
ఫైనల్గా అయితే బుక్స్ అయితే అన్నీ తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్ ఇంటికి అయితే.
సో అది ఫ్రెండ్స్ ఇక వీడియో. మనిషి బాయ్ చెప్పు అందరికీ ఇక.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, కొత్త బుక్.
బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి Friends.
షేర్ చేయండి, కామెంట్ చేయండి friends.
Bye bye.
Mummy bye చెప్పు, ఇటు చూడు.
Bye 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 bye.
ఆమె ఇంటలేదు.
ఆమెకు చూసు లేదు, బుక్స్ బుక్స్ మీద ఉంది ఆమె ఇంట్రెస్ట్ మొత్తం.
అవు కదా.
ఫస్ట్ తర్వాత తీసుకున్నాం మరి.
తర్వాత ఇస్తున్నాం.
అన్న బొమ్మ.